భారీ వర్షాలు, వరదలతో ఆంధ్రప్రదేశ్ అతలాకుతలమవుతోంది. ఎన్నడూ లేనంతగా విజయవాడ, గుంటూరు జిల్లాలు వరద ముంపునకు గురయ్యాయి. అనేక గ్రామాలు నీట మునిగాయి. ప్రభుత్వం ముంపు బాధితులను పునరావాస కేంద్రాలకు తరలిస్తోంది. బాధితులకు ఆహారం, నీరు, బట్టలు తదితర నిత్యావసరాల్ని సరఫరా చేస్తోంది. ఈ క్రమంలో వరద బాధితులను ఆదుకునేందుకు చినజీయర్ స్వామి ఎడ్యుకేషనల్ ట్రస్ట్, వికాసతరంగిణి సంయుక్తంగా స్వచ్ఛందంగా ముందుకొచ్చాయి. తాడేపల్లిలోని నూకలపేట ప్రాంతంలో ఉన్న సుమారు 200 కుటుంబాలకు జీయర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ నిర్వాహకులు శ్రీమాన్ పురాణం వెంకటాచార్యులు ఆహారాన్ని అందించారు. ఇలాంటి విపత్తుల సమయంలో చిన్నజీయర్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఎప్పుడూ ముందుంటూ బాధితులకు అండగా నిలుస్తూ ఉంటుంది. ఈ ఆపత్కాలంలో చిన్నజీయర్ ఎడ్యుకేషనల్ ట్రస్టుతో వికాసతరంగిణి కూడా చేరి ప్రజలకు అండగా నిలవటంపై ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.